జిల్లా వేములవాడ పట్టణ శివారులో గల తెలంగాణ మైనార్టీ స్కూల్లో ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న చోళేశ్వర్ చారి అనే టీచర్ తన మైక్రో ఆర్ట్ కళతో అందరినీ అబ్బురపరుస్తున్నాడని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ బంజారాల ఆరాధ్య దైవమైన సంత్ సేవాలాల్ చిత్రపటాన్ని రావి ఆకుపై గీసి వారికి శుభాకాంక్షలు తెలిపి సంత్ సేవాలాల్పై ఉన్న భక్తిభావాన్ని చాటుకున్నాడని చెప్పుకోవచ్చు. గతంలో కూడా పుచ్చకాయపై పలు కళాకృతులతో అందరినీ మెప్పించాడు చోళేశ్వర్ చారి. దీనిపై local 18 exclusive story అందిస్తుంది.
local 18 ఛానల్కి స్వాగతం. నమస్కారం, నా పేరు గాలిపల్లి చోళేశ్వరాచారి. నేను మైక్రో ఆర్టిస్ట్, సైకత శిల్పిని మరియు లీఫ్ ఆర్టిస్ట్ని. రేపు బంజారాల యొక్క ఆరాధ్య దైవమైనటువంటి మహారాజ్ సేవాలాల్ యొక్క జయంతిని పురస్కరించుకుని రావి ఆకు మీద స్వామి సేవాలాల్ యొక్క చిత్రాన్ని చిత్రీకరించి అందరూ బంజారా మిత్రులకు అంకితమిస్తున్నాను. నేను ఇదివరకే 32 వరకు లీఫ్ ఆర్టుని, 1200 వరకు సూక్ష్మ కళ ఆర్టులను చేసుకొని 8 వరల్డ్ రికార్డుని సాధించుకున్నాను. అలాగే ఈ మధ్యన సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా ఉత్తమ ఉపాధ్యాయుని కూడా అవార్డు అందుకోవడం జరిగింది. నా కళ ద్వారా ఎందరికో నా యొక్క కళని అంకితం చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి లీఫ్ ఆర్ట్ని వేస్తూ అంకితం ఇస్తున్నాను. అందరికీ నమస్కారం.